హాలీవుడ్ నుండి టాలీవుడ్ వరకు ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు ఏ సినిమా 50,000కు మించి థియేటర్లో రిలీజ్ కాలేదు. అలాంటిది సూపర్ స్టార్ Mahesh Babu 29వ మూవీ 55,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1750 ఐమాక్స్ థియేటర్స్లో 3D version కూడా రిలీజ్ చేస్తున్నారు. వీటికి తోడు విడుదలకు ముందే 5,000 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయిందని తెలుస్తోంది. ఫస్ట్ టైం 1000 కోట్లతో తెరకెక్కుతున్న ఇండియన్ మూవీగా SSMB 29 మూవీకి ఒక రికార్డు ఉంది. అన్ని అద్భుతాలు లాంటి వింతలే. రిలీజ్కి ముందే సొంతమవుతున్నవన్నీ రికార్డులే. కానీ ఎందుకో ఈ సినిమా సందడి మెల్లిగా తగ్గుతున్నట్లు కనిపిస్తోంది. మొన్నటి వరకు ఈ సినిమా లాంచ్ ఎందుకు అంత సీక్రెసీ మెయింటైన్ చేశారు అన్నారు. తర్వాత ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ కోసం ఎదురు చూశారు. ఇప్పుడు ఆ క్యూరియాసిటీ తగ్గింది. కారణం రాజమౌళి స్ట్రాటజీనా? ఇది కూడా ఓ రకం మార్కెటింగ్ స్ట్రాటజీనా? అంత హైప్ పెంచేందుకు ప్లాన్ చేస్తే జక్కన్న హైప్ తగ్గిస్తున్నాడు ఎందుకు? Have a look.
Super star Mahesh Babu, Priyanka Chopra, Prithviraj Sukumaran కాంబినేషన్లో 1000 కోట్ల హెవీ బడ్జెట్తో రాజమౌళి తీస్తున్న మూవీ SSMB 29. ఇందులో తమిళ స్టార్ విక్రమ్ కూడా చేరే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పాట షూటింగ్ ఆపేసి సౌత్ ఆఫ్రికాలో యాక్షన్ పార్ట్ షూటింగ్ కి జూన్ 1న ముహూర్తం పెట్టాడు రాజమౌళి. కాకపోతే మొదటి 3 స్కెడ్యూల్స్ షూటింగ్ జరుగుతున్నప్పుడున్న క్యూరియాసిటీ ఇప్పుడు బ్రేక్ తర్వాత మొదలయ్యే నాలుగో స్కెడ్యూల్ కి కనిపించట్లేదు. ఎక్కడా వార్తలు లేవు. ఇంకెక్కడా Mahesh, Priyanka and co airport visuals viral కావట్లేదు. మెల్లమెల్లగా మీడియాతో పాటు జనాలు కూడా SSMB 29ని లైట్ తీసుకుంటున్నారా? ఇదే రాజమౌళి కోరుకుంటున్నాడా? ఈ డౌట్ల వెనుక సాలిడ్ రీజన్ ఉంది. SSMB 29 1000 కోట్లతో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ సినిమా. ఇదే కాదు, ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న తొలి భారతీయ చిత్రం. హాలీవుడ్కి కూడా ఈ రికార్డు దక్కలేదు కాబట్టి ఇది వరల్డ్లోనే హైయెస్ట్ స్క్రీన్స్లో రిలీజ్ కాబోతున్న తొలి సినిమాగా మరో రికార్డు కూడా సొంతమయ్యేలా ఉంది. 20 భాషల్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా కోసం రాజమౌళి టీం యాక్షన్ పార్ట్ కోసమే ఐమాక్స్ కెమెరాను వాడుతోంది. అలా ఐమాక్స్ 3D కెమెరాతో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ మూవీ కూడా ఇదే. అంతేకాకుండా ఈ సినిమా నిండా అద్భుతాల వేట, సాహసాలు, అలానే డైనోసార్ మీద హీరో స్వారీ లాంటి విజువల్స్ ఎఫెక్ట్స్ తో భారీ ట్రీట్ ఇవ్వబోతున్నాడు రాజమౌళి. ఎలా చూసినా ఈ సినిమా మీద సౌత్ లోనే కాదు, పాన్ ఇండియాతో పాటు హాలీవుడ్ రేంజ్ లో కూడా చాలా మందిలో క్యూరియాసిటీ ఉంది. కానీ ఆ క్యూరియాసిటీనే తన సైలెన్స్ తో చంపేస్తున్నాడు రాజమౌళి. లాంచింగ్ నే సైలెంట్ గా కానిచ్చేశాడు. 3 స్కెడ్యూల్స్ ని పూర్తి చేసి కూడా నోరు విప్పకుండా ఉన్నాడు. కారణం, ఈ సినిమా రిలీజ్ కి ఇంకా 2 ఏళ్ల టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడప్పుడే హైప్ పెంచినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానికి తోడు తనని అప్డేట్స్ అడిగి చంపేస్తారు. అలాంటి తలనొప్పులతో పాటు లీకులకు దూరంగా ఉండేందుకు ఇలా చేస్తున్నాడట. ఏదేమైనా ఇంటర్నేషనల్ మీడియాతో ముందనుకున్న ప్రెస్ మీట్ పెట్టాకే ఏదైనా రివీల్ చేయాలి తప్ప మరోలా మరెప్పుడూ ఏదీ రివీల్ కానీయకూడదని ఫిక్స్ అయ్యాడట రాజమౌళి.